ఈ మగువలని చులకనగా చూచుట తగునా, ఈ వనితలని చులకనగా చూచుట తగునా. ఇరుగు పొరికి వెళ్ళరాదు వీధిలోన తిరగరా, ఇరుగు పొరికి వెళ్ళరాదు వీధిలోన తిరగరా, మగువలని చులకనగా చూచుట తగునా, ఈ వనితలని చులకనగా చూచుట తగునా. ఊ అంటే ఉపమానం, వా అంటే అవమానం, ఊ అంటే ఉపమానం, వా అంటే అవమానం, మగువులని చులకనగా చూచుట తగునా, ఈ వనితలని చులకనగా చూచుట తగునా. అబ్బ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 . ఇంట్లో పనులు చేయలేక చచ్చిపోతున్నాను అనుకోండి. ఈయన ఆయవారికి వేళ ఇంకనూ రాలేదు. ఈయన కోసం పొయ్యి వెలిగించుకొని ఎదురు చూడవలసిందే తప్ప ముద్ద ముచ్చట పిల్ల జల్ల. నేను ఇంట్లో పడుకుంటే ఆయన వచ్చి అంగట్లో పడుకుంటారు. పోనీ కదా అని అంగట్లో పడుకుంటే ఆయన వచ్చి ఇంట్లో పడుకుంటారు. ఇంకా పిల్లలు పుట్టమంటే ఎలా పుడతారు చెప్పండి? ఎదవది ఏమిటి, గాలికి పుడతారా ధూళికి పుడతారా? కాస్త ఏమిటి వింటున్నారా? కాస్త కాస్తైనా మగవాడి గాలి సోకాలిగా. ఇక ఆయన సంగతి అలా ఉంచండి. ఈ బడుద్ద వెధవలు ఉన్నారు చూశారు, గురువు అమ్మ చెప్పిన మాట ఒక్క ముక్క కూడా విని చావరు. ఈ పింజారి వెధవ, అంట్ల వెధవ, అప్రతి వెధవ, తిండిపోతు మొద్దు వెధవ. ప్రొద్దుననగా ఆయవారికి వెళ్ళారా? ఎంతవరకు రాలేదు. ఎక్కడ చచ్చారో ఏమిటో. ఒరే నాయనా కేశవా, జనార్దన, ఎక్కడ చచ్చారు రావరు పింజారి వెధవల్లారా?
గురువమ్మ పిలిచారా, గురువుగారు పోయారు, అన్నీ తెచ్చి అక్కడ ఉంచాము. అమ్మగారండి,
ప్రొద్దుననగా ఆయవారికి వెళ్ళారా?
కాయగూరలు తెచ్చామండి.
ప్రొద్దునగా ఆయవారికి వెళ్ళారు, ఎంతవరకు రాలేదు. ఎక్కడ తెచ్చారా అంటే కాయగూరలు తెచ్చారంటున్నారు.
తెచ్చాం
నేను చెప్తేనే కదా తెచ్చారా కాయగూరలు. చెప్పిన కాయగూరలు తీసుకొచ్చావా?
తెచ్చాం.
ఎక్కడ పెట్టి తెచ్చావురా?
ఇంత లావు ఉంటుంది, మీద కొమ్ము ఉంటుంది, ఇంత లావు ఉంటుంది, మీద కొమ్ము ఉంటుంది, అదియును కూడా తెచ్చామోయమ్మా. గురువమ్మ పిలిచారా, గురువుగారు పోయారు, అన్నీ తెచ్చి అక్కడ ఉంచాము.
వంకాయలు తెచ్చామండి, మీకు మహా ఇష్టమని
ఏం వంకాయలు తెచ్చావు, మరి ఇంకేమిటి తీసుకొచ్చావు నాయన? ఇంకేం తెచ్చావు?
తెచ్చామండి.
ఆ ఏమిటి తెచ్చావు?
తోటకూర తెచ్చాము, గోంగూర తెచ్చాము, తోటకూర తెచ్చాము, గోంగూర తెచ్చాము, అన్నీ తెచ్చి అక్కడ ఉంచాము. గురువమ్మ పిలిచారా, గురువుగారు పోయారు, అన్నీ తెచ్చి అక్కడ ఉంచాము. ఓ
ఓ ఒరే నాయన కేశవ, రేపు మీ గురువు గారు నాన్నగారు తద్దినం అని చెప్పాను.
ఏంటి మా గురువు గారు తద్దినమా?
వేధవ, గురువు గారు తద్దినం కాదురా, పింజారి వేధవ, అంట్ల వేధవ, అప్రతి వేధవ, సుంఠ వేధవ. మీ గురువు గారు నాన్నగారు తద్దినం అని చెప్పాను.
ఓహో, మా గురువు గారి తాలూకా నాన్నగారు తద్దిన.
ఆ పప్పు రుబ్బమని చెప్పాను, రుబ్బావా లేదా?
ఆహా, నీకే కదా చెప్పారు అమ్మగారు.
ఏమిటా ఏమిటి ఏ సమాధానం చెప్పు వేధవా.
పప్పు రుబ్బమన్నారు.
పప్పు కాదురా, పప్పు రుబ్బావని అడుగుతున్నా.
పప్పు పప్పు
పప్పు కాదురా, పప్పు కాదురా, పప్పు కాదు, పప్పు పప్పు రుబ్బావా?
అమ్మగారండి, మరి ఆ పప్పుతో ఏమేం చేస్తారు?
ఏంట్రా ఏమిటి మంచి మంచి గాయాలు చేస్తావు?
చిల్లిగారు చిల్లిగారులు, పెరుగ్గారులు.
ఆహా అవునరా నాయన, ఎంతకీ పప్పు రుబ్బావా లేదా?
అమ్మగారు మరి ఈరోజు ఏమిటో దగ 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 మెరిసి పడిపోతున్నారండి.
ఏమిట్రా ఏ ఏ ఏమిట్రా ఏమిటి నేనేనా?
ఆ వేల పడుతున్నదే అదే హారం, అది ఆడ పెట్టారండి.
ఏమిటి ఇది? ఇది కోతలు పేరురా నాయన. ఒరే అలా అంటున్నావేమిట్రా? ఈరోజు నా పుట్టిన దినవరా నాయన, అందుకని చక్కగా అలంకరించుకున్నాను.
ఓహో, మీ పుట్టినదేనో
బాగుంది కాదు?
ఎవరు పెట్టారు?
ఎవరేమంట మా పుట్టిన వాళ్ళు పెట్టారు. మరి పెట్టారు.
ఓహో, మీ పుట్టింటి వారు పెట్టారు. మరి వడ్డానం ఎవరు పెట్టారండి?
ఏ కొట్టాను వేనా? ఒరే ఇది నా మేనమామ గారు పెట్టారా?
మీ మేనమామ గారు పెట్టారు.
ఆ మేనమామ గారు పెట్టారు.
మరి అది మీ పుట్టింటి వారు పెట్టారు, ఇది మీ మేనమామ గారు పెట్టారు.
అవునరా అవునరా నాయన.
మరి మా గురువు గారు నీకు ఎక్కడ పెట్టారు?
హే ముద్దుసరముండా కొడుకు ఏం పెడతాడు పిండాకుడు? ఒరే నాయన, మీ గురువు గారు ఉన్నారు చూసావు, వేధవది ఎప్పుడో పెళ్ళని క్రొత్తలో పెట్టారు.
అప్పుడు పెట్టారు, ఇంతవరకు పెట్టలేదు.
ఏమండి నొత్తు మొన్న రింగు తెచ్చిందిరా. మొన్న పండగ మా పుట్టింటికి వెళ్ళాలి కదా, మా అమ్మగారు మళ్ళీ నిక్షేపంగా చేపించారు.
ఓహో ఓహో,
బాగుంది కదా.
సరే
ఆ రెండు కూడా మా పుట్టిన వాళ్ళు పెట్టారా నాయన.
అమ్మగారండి, మీరింట్లో పనులు చేసుకోలేరని.
ఒరే నాయన కేశవ, కంగారు ఎందుకు, అక్కడికే వస్తున్నాను కదా.
ఓహో ఓహో అమ్మగారండి
ఒరే నాయన కేశవ, ఇంట్లో పనులు చేయలేక చస్తున్నానండి, ఒక దాసిని కొని పెట్టండి అని మీ గురువు గారిని అడిగారు.
వస్తున్నా,
ఎందుకు దాసిని కొన్నారా లేదా ముందు అది చెప్పు చావు.
అదే పని మీద ఉన్నారు. ఉన్నామండి. కొనే పరిస్థితుల్లో వీధిలో సుబ్బయ్యమ్మ గారింటికి వెళ్ళారు మా గురువు గారు.
ఆ వీధిలో సుబ్బయ్య ఇంటికి వెళ్ళారా? ఒరే నాయన కేశవ, ఆ సుబ్బయ్య ముందు చూసావు వేధవముండ, పోయి పోయి దానింటికి ఎందుకు వెళ్ళారా నాయన?
మీరు చస్తారు మేము విషయం చెప్పితే. ఒక్క సుబ్బయ్యమ్మ గారే ఇల్లే కాదు, వెంకయ్యమ్మ గారింటికి కూడా వెళ్తున్నారండి ఈ మధ్య.
ఏమిటో ఆ ఏమిటి ఆ అంట్ల ముండ దాని ఇంటికి కూడా వెళ్ళారు. రాని రాని చెప్తారు, ఆయన రాని చెప్తారు. వెళ్ళి తీసుకుని వెళ్ళి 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 వెళ్ళి.
ఏ పరుపు పరుపు వస్తున్నా వచ్చారు. రండి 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 రండి. ఏమిటో
నిలువవే వాళ్ళు కన్నుల దాన వయ్యారి నడక దాన నడకలు కొయ్యలు దాన కులుకుతు గలగల నడుస్తూ ఉంటే నిలువద నా మనసు ఒలలనా ఓ కదియా ఓ సఖియా నీకే తెలుసు.
అయినవా అయినవా మీ పాటలు ఇంకా ఏమైనా మిగిలి ఉన్నాయా?
ఎక్కడవుతాయి నిన్ను చూస్తే?
ఏమిటో
పాటలు లోపల నుంచి పుట్టుకొచ్చేస్తున్నాయి నిన్ను చూస్తుంటే.
ఏమండో శ్రీవారు, ఈవేళ మీరు ఆ వెంకయ్య ఇంటికి సుబ్బయ్య ఇంటికి ఎందుకు వెళ్ళినట్టు
ఏమిటి కలహం నీ మాటలు కానీ?
ఏమిటండి
వెంకమ్మ ఇంటికి సుబ్బయ్య ఇంటికి వెళ్ళానని మీ వెధవలు చెప్పారా?
మరి పించారు కదా చెప్పు చచ్చారు మరి.
ఇక మనలాంటి పచ్చన కాపురాలు చెడగొట్టడానికి ఇలాంటి వెధవలు చేరుతుంటారు.
ఓహో, మనది చాలా పచ్చని కాపురం.
వాళ్ళ మాటలు నువ్వు నమ్మకం. నువ్వు పెట్టిన చలిదన్నం తిన్నారా?
ఏమిటి చెద్దనం?
చద్దన్నం తిన్నారా?
ఈ వెధవలకి చెద్దనం ఎక్కడెక్కుతుంది? వెద పించారు వెదరు.
కాదు, చలిదన్నం నీవు పెట్టింది వాళ్ళు భోంచేసి నా మీ నీ మీద నా మీద చాడీలు చెప్తారా?
ఏమిటి
వాళ్ళకి ఏమైనా విశ్వాసం ఉందా?
ఏమండోయ్,
కుక్కకైనా విశ్వాసం ఉంటుంది కానీ వీళ్ళకుందా?
వాళ్ళకుందో లేదో పక్కన పెట్టండి. ఎందుకు మీరు వెళ్ళారా లేదా ముందు అది చెప్పు చావండి మీరే.
ఎవరు? నేను ఎందుకు వెళ్తాను కలహం?
మరి ఈ ఈ ఎలా చెప్పాడు మరి?
మీరెండు
గురువు గారండి, మీరు వెళుతూ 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 సుబ్బయ్యమ్మ గారి ఇంట్లో చూడడం నేను చూశానండి.
అవునరా, వాళ్ళ ఇంట్లో
ఎందుకు వెళ్ళారంటే అమ్మగారు అడుగుతారు.
అది ఏమిటి?
వేడి నీళ్ళు తాగాను.
చిచ్చి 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 వేదవ దాంట్లో ఉండ దానిట్లో మీరు త్రాగనే ఉంటండి వెదవిది నువ్వు.
వేడి నీళ్ళు, అందుకే నీళ్లు వెచ్చబెట్టుకొని ఇమ్మన్నాను.
చిచ్చి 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 ఏమిటా మీరు పిల్లలు తయారైనారు?
అమ్మగారండి, అది కూడా ఆవిడ ఎంగిలి గ్లాసులో తాగారండి.
కలహం వీళ్ళ వీళ్ళ మాటకేం కానీ అసలు వ్యవహారం
ఆవిడ ఎంగిలి గ్లాసులో తాగారు.
ఏమిటో
నువ్వు నువ్వు అన్ని అన్ని ఏం తెమ్మని చెప్పావు అన్నీ తీసుకొచ్చాను కదా.
చెప్పిన కాయగూరలు తీసుకొచ్చారు కదా.
అన్నీ తీసుకొచ్చాను.
ఈ పూట కూరేది, తోట కూర ఏది, ఈ పూట కూరేది, ఏ బోతులతో సయ్యాటలాడుతూ ఎదటి చేసినారు, ఎవరి పిల్లతో సయ్యాటలాడుతూ ఎదటి చేసినారు.
తోటకూర తెస్తే అచ్చోటను పడవేటి, తోటకూర తెస్తే అచ్చోటను పడవేటి, ఓటులతో సయ్యాటలాడి నేను నజుటకేగలేదే, ఏ సవతులతో సయ్యాటలాడి నేను నజుటకేగలేదే.
కృష్ణాంజనమేది నీ అదృష్ట బలమేది, కృష్ణాంజనమేది నీ అదృష్ట బలమేది, ఏ బోతులతో సయ్యాటలాడుతూ ఎదటి చేరినారు, ఏ వనితలతో సయ్యాటలాడుతూ ఎదటి చేరినారు.
కృష్ణా జనమదిగో కృష్ణాధనమదిగో కృష్ణాజనమదిగో ఆ కృష్ణాధనమదిగో స్పష్టముగా నీకు చూపుచుంటి నీ దృష్టి నిలిపి చూడు, స్పష్టముగా నీకు చూపుచుంటి నీ దృష్టి నిలిపి చూడు.
రాగి చెంబు ఏది ఏలమనికిచ్చినారు, రాగి చెంబు ఏది ఏలమనికిచ్చినారు, ఏ గోతులతో సయ్యాటలాడుతూ ఎచటికేగినారు, ఏ వనితలతో సయ్యాటలాడుతూ ఎచటికేగినారు.
రాగి చెంబు తెస్తివి ఆ తోటకి బెదిరించి, రాగి చెంబు తెస్తివి ఆ తోటకి బెదిరించి, కోతులతో సయ్యాటలాడి నీ ఎదుట తాగితేనే, ఏ సోతులతో సయ్యాటలాడని ఎదుట.
చీటీ దూరంబుగానుండు వెంటబోతుమా దరికిరాకమా, వెంటబోతుమా దరికిరాకమా, చీటీ దూరంబుగానుండు.
అమ్మో శాంతించు శాంతించు, కలహం కలహం, అమ్మమ్మమ్మమ్మమ్మ శాంతి.
ఏమిటమ్మా ఈ అన్యాయం? భర్తను ఎట్లా కొట్టుట అన్యాయం కదమ్మా. భర్తను ఎట్లా సేవించాలో తెలుసునా? ప్రత్యూషంబునలేచి అమ్మా, ప్రత్యూషంబునలేచి నాథుని పదాబ్జ తప్పులరాలుట పతి ఉద్దేశమెరంగి బాణములు సంభారించుట. రాగము అత్తరాకకు నము నచ్చి మెత్తటకు సేవలు చేయుట. వాకిటల్ వాకిటల్ ప్రత్యాఖ్యానమునత్తురమ్మ. సతముల్ పతి ఆజ్ఞకును గేహిన.
నా ఇంట్లోకి వచ్చి నాకే శ్రీరంగ రీతులు వలిస్తున్నావే. ఎవరిది ఏమండో గురుగారు, ఇంతకీ ఎవరిది చెప్పండి.
కలహం. అయ్యయ్యయ్యో, నువ్వు నా దగ్గర నా దగ్గర చెప్తాను.
ఏమిటి? చాలు చాలు, ఎలా దూరంగా ఉండి చావండి.
నువ్వు ఆ వేదఫలతో మాట్లాడితే నీకు వాళ్ళ బుద్ధులు వచ్చేస్తున్నాయి. నా దగ్గర నువ్వు, నేను చెప్తాను నీకు.
ఏదో
ఎవరనుకున్నావు? నువ్వు ఇంట్లో పనులు చేసుకోలేకపోతున్నావని నీ సుఖం కోరి నీ సౌఖ్యం కోరి దాసిని కొని తెచ్చానే.
ఏమంటారు? ఓహో, దాసి దాసి దాసిగా వచ్చిన దగ్గర నుంచి పని ఉండలేక కానీ నాకేమిటి శ్రీరంగ నీతులు వల్లంచక్కర్లేదు, బోధపడుతుందా?
అవును,
ఏమండోయ్, ఒక్కసారి నా గొప్పతనం గురించి శుభ్రంగా చెప్పి చావండి.
ఏమిటి? అలాగే చెప్తాను అమ్మా. ఈ ఈమె నా భార్య కలహకంఠి. నేటి నుంచి ఈ గృహానికి నీవు యజమానురాలవు, ఈమె దాసి.
ఏమండోయ్, ఏమిటి ఈ గృహానికి అది యజమానురాలా, నేను దాసినా?
కాదన్నా అయ్యయ్యో
ఏమంటున్నారు మీరు అంటున్నా.
మతి మరుపు అండి, మతి మరుపు, వృద్ధాప్యం కదా.
అవునండి.
కాదు, నేను ఇలా ఇలాగ ఉన్నాను కదా.
ఏమండోయ్, ముసలివారు కదా, ముసలి కొడుకు అంతకంటే ఏమిటి తెలుస్తుంది? సరిగా చెప్పి చావండి.
సరిగ్గా చెప్తాను వినైతే. అమ్మా, నేటి నుంచి ఈ గృహానికి నీవు యజమానురాలవు, ఈమె దాసి. ఈమె చెప్పే పనులన్నీ చేసుకుని చక్కగా కాలక్షేపం చేయి తల్లి, నీకు వచ్చిన భయమేమి లేదు.
అలాగునే
నిన్న పార్వతీ పరమేశ్వరులు సర్వదా రక్షిస్తారు.
అలాగునే
కలహం, నువ్వు పొద్దున్న లేచిన దగ్గర నుంచి వరకు ఏ ఏ వేళల్లో ఏ ఏ సేవలు చెయ్యాలో అన్నీ చెప్పేశాను.
చెప్పారు, చెప్పేశారు. అయితే మీకు పని చెప్తాను, చెయ్యండి.
ఏమిటి?
ఏమి లేదు, మనం అంచానికి నల్లులు పట్టున్నాయి, వెళ్ళి దులిపి చావండి.
అవును అవును, ఇద్దరం కలిసి వారం రోజుల నుంచి ఆ మంచం మీద పడుకోలేదు, అందుకే నల్లులు చేరాయి.
ఏమిటండి చేరా కదా?
ఇవాళ పడుకుందాం, ఆ నల్లుల్ని మనం చంపుదామా?
ఏమండోయ్, అయితే చాలు కానీ వెళ్ళి దులిపి చావండి. వెళ్ళండి వెళ్ళండి.
అదేమే, నేను ఒక్కడిని దులపలేను, నువ్వు నాకు వాళ్ళు వాళ్ళతో నాకు సంబంధం లేదు.
అయితే
నువ్వురా, ఇద్దరం ఇద్దరం కలిసి దులుపుదాం. పద పద.
వస్తే దాసి, ఎందుకు నీ పేరేమిటే?
చంద్రమతమ్మా.
ఓహో, చంద్రమతో ఎంద్రమతో భానుమతో. ఇదిగో, అంత పొడుగ్గా పిలవడం నాకు ఇష్టం లేదు, కానీ నిన్ను మాత్రం ఎంచక్క, ఏమిటి వింటున్నావా? ఎంచక్క హంసనారి అంటాను, ఇష్టమేనా?
అలాగుడే తల్లి.
అది సరే, ఎందుకు ఏమేం పనులు చేయడం వచ్చో?
నాకే పనులు రావమ్మా.
ఓహో, ఓరే నాయన కేసరా, ఏ పని పాట చేత కాదు.
అమ్మా మీరు ఒకసారి చెప్పాలి,
మనం పెడితే మాత్రం కొంబాలు కొంబాలు లాగిస్తుండ్రో నాయన.
అమ్మా, మీరు ఎలా చెప్తే ఎలా నడుచుకుంటానమ్మా.
ఒకసారి నేర్పించండి అమ్మా.
సరే సరే సరే,
చెప్పిందే చేస్తాను, పెట్టిందే తింటాను తల్లి.
అలాగే అలాగే, చేద్దు కానీ చేద్దు కానీ. వస్తే దాసి, ఒకసారి ఇల్లు వచ్చి పెట్టవే, ఎలా ఊడుస్తావు అది చూస్తాను. ఏమిటా ఇల్లు ఓడడం? ఇల్లు కూడా సరిగ్గా ఓడటం చేత కాదు. నా ప్రారంధానికి మీరెక్కడ దగ్గరడ్డారే, నా కర్మ కాకపోతేను.
అమ్మగారండి, మీరు ఒకసారి ఇల్లు ఊడ్చి ఒకసారి
వసేవు ఏమిట్రా పించారు వేదం, ఏమిట్రా? ఊరే వేదవా, నేను చేస్తుంది అదే, నువ్వు నాకేం చెప్పనక్కర్లేదు.
అర్థమవుతుందా? అలా నుంచి వచ్చావు పింజారి వస్తే ఇల్లు ఎలా ఓడవాలో ఒక్కసారి నేను ఊడ్చి చూపిస్తాను, చూసి నేర్చుకో సరేనా? అలా దూరంగా వెళ్ళు. ఏమిటి చీపురు తీసుకున్నావు, ఇలా సరి చేసుకోవాలి.
అమ్మగారండి, నట్టి విరిగిందా? అమ్మగారండి
అయ్యో
లేపమంటారా?
నన్ను ముట్టుకొచ్చావు అక్కడ, మళ్ళీ స్నానం చేస్తే వద్దురా నాయన.
అమ్మగారండి లేపుతానండి.
అయ్యో అలా చూడతానంటే లేవలేకపోతే
వైద్యశాలకు తీసుకెళ్ళమంటారేమిటి?
అవసరం లేదురా, గురువు గారు ఉన్నారు కదా, కాస్త కాపడం పెడితే తగ్గిపోతుందిలే.
ఓహో, అలాగే అలాగే, వెళ్ళొస్తానమ్మా.
అలా వెళ్ళి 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 వెళ్ళరా నాయన, వెళ్ళు వెళ్ళు. బాగా మెత్తుకో పో వేదవా. ఎక్కడైనా కొన్ని పనులు అప్పు చెప్తాను, అవి అయినా సరిగా చేయలే, బాగుపడుతుందా?
అలాగునే తల్లి, అలాగు
అలా దూరంగా చూడు, తోట కనిపిస్తుంది, యాభై ఎకరాల తోట. అక్కడికి వెళ్ళి బండిని పేడ పిడకలు సావాలి.
అలాగునే తమ్మ,
అలాగే పూట పూటకు పూట పూటకు యాభై బిందెల నీళ్లు నేరుగా మోసుకుంటూ రావాలి.
అలాగునేనమ్మా,
అక్కడ పనులన్నీ చేసి ఇంటికి వచ్చిన తర్వాత ఏమిటి చేస్తావు అనుకుంటున్నావు? ఇంట్లోకి వచ్చిన వెంటనే ఇల్లు ఓడ్చాలి, కల్లాపు చల్లాలి, ముగ్గు పెట్టాలి, తర్వాత నా స్నానానికి వేడి నీళ్ళు పెట్టాలి.
అలాగునే చేస్తాను తల్లి,
అంతే కదా, అలాగే అలాగే కాదు, మా భోజనం అయిన తర్వాత మా కాళ్ళు కూడా నొక్కాలి. అర్థమైందా?
అలాగునే చేస్తానమ్మా.
అక్కడ పనులన్నీ ముగించుకొని ముగించుకొని.
సుడిగాలిలో నా జడివానలో నా పడవాయే నా బ్రతుకు, సుడిగాలిలో నా జడివానలో నా పడవాయే నా బ్రతుకు, పడవాయే నా బ్రతుకు దేవా, పడవాయే నా బ్రతుకు దేవా, పడవాయే నా బ్రతుకు. సుడిగాలిలో నా జడివానలో నా పడవాయే నా బ్రతుకు. ఏది దారి ఎటు తోచదాయే, ఏది దారి ఎటు తోచదాయే, నే మారనా, ఏది దారి ఎటు తోచదాయే, జీవితమే మాయనా, గాలి మేడలే కూలెనా, గాలి మేడలే కూలెనా, కడకు బాధలే మిగిలెనా, కడకు బాధలే మిగిలెనా. సుడిగాలిలోన జడివానలోన పడవాయన బ్రతుకు, పడవాయన బ్రతుకు, దేవా పొడవాయన బ్రతుకు, దేవా పొడవాయన బ్రతుకు. సుడిగా పడవాయన బ్రతుకు, పడవాయన బ్రతుకు, పడవాయన బ్రతుకు.